ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షంతో ఖమ్మంలోని మున్నేరుకు వరద ప్రవాహం పెరుగుతుంది. ప్రస్తుతం ప్రవాహం పదహారు అడుగులకు చేరడంతో మొదటి ప్రమాదిక హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ఇరవై నాలుగు అడుగులకు చేరితే రెండో ప్రమాదిక హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. వరద ప్రభావిత ప్రాంతాల్లోని కాలనీల్లో బాధితులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో రెండు రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో రోడ్లని బ్లాక్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు khammam జిల్లా కలెక్టర్. అలాగే మున్నేరు ముంపు ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. వర్షాల నేపథ్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం ఖమ్మంలో పర్యటించనున్నారు.
తింటూనే ఉన్నామండి కడుపు నిండా మంచిగానే పెడుతున్నారు.
ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షంతో ఖమ్మంలోని మున్నేరుకు వరద ప్రవాహం పెరుగుతుంది. ప్రస్తుతం ప్రవాహం పదహారు అడుగులకు చేరడంతో మొదటి ప్రమాదిక హెచ్చరిక జారీ చేశారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
Thank you. చూడొచ్చు, మున్నేరుకు సంబంధించి వరద ప్రవాహం అయితే ఉదయం నుంచి కూడా కొనసాగుతున్న పరిస్థితి మనం ఇక్కడ ఖమ్మంలో కనపడుతుంది. అయితే పదహారు అడుగులు చేరడంతో కూడా ఇక్కడ అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇరవై నాలుగు అడుగులు చేస్తే మాత్రం రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ అవుతుందని చెప్పేసి కూడా చెప్పారు. ఇప్పటికే లోతట్టు ప్రాంత ప్రజలను మొత్తం కూడా మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా రాత్రే ఆ ముంపు ముంపుకు సంబంధించి ఎక్కడెక్కడ ముంపు గురవుతున్నాయో ఆ ప్రాంత ప్రజలు మొత్తం కూడా ఆ పునరావాస కేంద్రాలకైతే తరలించినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పునరావాస కేంద్రాలు కూడా భారీగా కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే గతంలో తప్పిదాలు జరిగాయి. పూర్తిగా కూడా పునరావాస కేంద్రాలు తరలించ ముందుకే వరద ముంచెత్తినట్టు పరిస్థితి కాపాడుతుంది. దాదాపు వేలాది మంది కూడా సెకండ్ ఫ్లోర్లలో తలదాచుకున్న పరిస్థితి ఖమ్మంలో ఎదురైంది. ఈ నేపథ్యంలోనే మున్నేరు ప్రవాహం కొనసాగుతుంది. ఆరెంజ్ అలర్ట్ ఉన్న నేపథ్యంలో khammam జిల్లాకి పూర్తి స్థాయిలో కూడా వరంగల్ ఈ ప్రాంతంలో భారీ వర్షాలు పడుతున్నాయి. దానివల్ల ఆ మున్నేరు ఉధృత ప్రవహించే అవకాశం ఉంటుంది. అయితే మున్నేరు కనుక ప్రవాహం మళ్లీ కొనసాగితే మాత్రం ఖచ్చితంగా మళ్లీ khammam వరదలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ముందుగానే అధికారులు అప్రమత్తం చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా జిల్లాకు చెందినటువంటి మంత్రులతో పాటు కలెక్టర్, ఎస్పీలు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వరద ప్రాంతంలో ఎక్కడైతే ఉందో ఆ ప్రాంత ప్రజలు మొత్తం అర్ధరాత్రి నుంచి ఇప్పుడు కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా వాళ్ళని ముంపుకు సంబంధించినటువంటి ప్రాంత ప్రజలు మొత్తం కూడా వాళ్ళంటే పూర్తిగా కూడా కొన్ని సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా పోగొట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొత్తం కూడా సర్వస్వం కూడా కోల్పోయినటువంటి వరద బాధితులు ఉన్నారు. అయితే వాళ్ళని మరోసారి ఆ వరద వెంటాడుతున్న నేపథ్యంలో తీవ్ర భయాందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా వాళ్ళు వరద నుంచి చేరుకోలేదు. గత వారం అంటే గత ఆదివారం వచ్చినటువంటి వరద నేపథ్యంలో పూర్తిగా కూడా సర్వం కోల్పోయినటువంటి వరద బాధితులు మళ్ళీ వారం తిరగ ముందుకే మళ్ళీ వరద వస్తుందని చెప్పేసి అధికారులు చెప్పడంతో కూడా ఒక భయాందోళన అయితే గురవుతున్నారు. ఎందుకంటే ఆరెంజ్ అలర్ట్ ఉంది. అంతేకాకుండా క్రమంగా చూసుకున్నట్టయితే ఉదయం నుంచి కూడా మున్నేరు పెరుగుకుంటూ వస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రస్తుతానికైతే ఎలాంటి ముంపు లేదు, కానీ ఇంకా పెరుగుతా మాత్రం మున్నేరు పెరుగుతా మాత్రం ఖచ్చితంగా ఈ khammam సంబంధించినటువంటి కాలువ ఈ ప్రాంతం, అదే నక్కలగుట్ట, ఈ జలగాం నగర్ తో పాటు కొన్ని ఏరియాలు, ప్రకాష్ నగర్, ఈ ఏరియాలు మొత్తం కూడా మళ్ళీ జల దిగ్బంధాలు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంత ప్రజల మొత్తాన్ని కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ అధికారులతో మానిటరింగ్ చేయడం, అంతేకాకుండా కొన్ని స్పెషల్ టీములు కూడా ఏర్పాటు చేశారు. ఆ మొన్న తీసుకొచ్చినట్టు నాటు పడవలు ఇవన్నీ కూడా ఇక్కడ రెడీగా ఉంచారు. అంతేకాకుండా కొన్ని స్పెషల్ టీములు కూడా వరద ప్రాంత ప్రజలు మొత్తం కూడా అప్రమత్తం చేయడం, ప్రతి డోర్ డోర్ కూడా టచ్ చేయడం, ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రాంతానికి తరలి వెళ్ళాలి, ఖచ్చితంగా పునరావాస కేంద్రాలకి రావాలని కూడా చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలతో పాటు ఇతర వైద్యానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసిన ఎలాంటి ఇబ్బందులు లేదు, అక్కడికి వచ్చి ఉండాలని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి మనం ఇక్కడ కనపడుతుంది. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే డిప్యూటీ సీఎం కూడా పూర్తి స్థాయిలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నాడు. అంతేకాకుండా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఎప్పటికప్పటికి అధికారులను అలర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి వరద ముంపు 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 ప్రాంతాలు ఏవైతున్నాయో మూడు కాన్స్టిట్యూన్సీ కూడా తీవ్రంగా కూడా వరదలో ముంచెత్తిన పరిస్థితి కనపడుతుంది. పాలేరుతో పాటు మధిర, khammam ఈ మూడు నియోజకవర్గాలు పూర్తి స్థాయిలో కూడా వరదలనే పూర్తిగా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి, వరదలో తీవ్ర నష్టం వాటిల్లింది, ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. ఈ నేపథ్యంలో అలాంటి రిపీట్ కాకుండా ఎవరు ప్రాణ నష్టం జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, వాళ్ళ ఆస్తి నష్టం కూడా ఎలాంటి జరగకుండా పూర్తి స్థాయిలో వాళ్ళు బయటకు వచ్చే విధంగా కూడా పూర్తిగా అధికారులు అయితే అప్రమత్తం చేసిన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే ఈ రోజు మనం చూసుకుంటే కేంద్ర మంత్రి ఆ కిషన్ రెడ్డి కూడా khammam జిల్లాల పర్యటన కొనసాగుతుంది. పూర్తిగా కూడా వరద ప్రభావిత ప్రాంతాల పర్యటన, అంతేకాకుండా వరద బాధితుల పరామర్శ కూడా చేయనున్న పరిస్థితి. కాబట్టి ఒక పక్క భారీ వర్షం వస్తున్న నేపథ్యంలో ఆ పూర్తిగా కిషన్ రెడ్డి మాత్రం ట్రైన్ ద్వారా khammam చేరుకుంటాడు. మరి కొద్దిసేపట్లో చేరుకున్న తర్వాత పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ వరద బాధితులతోటి మాట్లాడిన తర్వాత వరదకు సంబంధించినటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో పోయే అవకాశం ఉంటే, వర్షం లేకపోతే ముంపు గినక గురి కాకపోతే మాత్రం ఆ ప్రాంతాలు కూడా పర్యటన చేస్తారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు చెప్తున్న పరిస్థితి. కాబట్టి అది ఇప్పటికే అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైంది. ఎందుకంటే కిషన్ రెడ్డి పర్యటన నేపథ్యం, వరద ముంపు పెరుగుతున్న నేపథ్యం, వర్షం వస్తుంది, అంతేకాకుండా మున్నేరు అడుగు అడుగడుగు కూడా గంట గంటకు కూడా అడుగుల లెక్క పెరుగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ అత్యవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని కూడా ప్రజలను అయితే అప్రమత్తం చేశారు. అయితే khammam జిల్లా మొత్తాన్ని కూడా ఒక అంటే khammam నగరమే కాకుండా ఎక్కడైతే వరద ప్రాంతం ఉంటుందో ముంపుకు సంబంధించిన ప్రాంతాలు కాకుండా జిల్లా జిల్లా మొత్తం కూడా రెడ్ ఆరెంజ్ అలర్ట్ ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అత్యవసరం ఉంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని చెప్పేసి కూడా జిల్లా కలెక్టర్లు అయితే నిన్న ప్రచారం చేసినట్టు పరిస్థితి కాబట్టి అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా జిల్లాకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం మొత్తం కూడా ప్రతి పంచాయతీ స్థాయి నుంచి కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి, ఆ గ్రామాలలోనే మకాం వేసి ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు. రెండు రోజుల దాకా కూడా అంటే రెండు రోజులు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ రెండు రోజులు కూడా పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అందుబాటులో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళని రక్షించే ప్రయత్నం చేయాలి, వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించాలి, వాళ్ళకి ఏమి కావాలన్నది కూడా ఇమీడియట్ గా పై అధికారులకు కూడా తెలపాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇంకా రెండు రోజులు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ అప్పుడే ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా వరద తగ్గుముఖం పట్టలేదు khammam జిల్లాలో. మళ్ళీ ఆ వరద వస్తే ఖచ్చితంగా తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, అంతేకాకుండా ఆ రహదారుల మీద కనుక వరద ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వరద దాటే ప్రయత్నం కానివ్వండి, వాహనాలతోటి అటు ఇటు వాగులు వంకలు కూడా దాటొద్దని చెప్పేసి కూడా పూర్తిగా ఇప్పుడు పోలీసులు పోలీసులు కూడా చెప్పినట్టు హెచ్చరికలు కూడా జారీ చేశారు. అంతేకాకుండా వాగులు వంకలు ఉన్న కాడ ప్రాంతంలో కొన్ని రహదారులు ఏవైతే జల దిగ్బంధనకు గురవుతున్నాయో ఆ ప్రాంతంలో మొత్తం కూడా బ్యారిగేట్స్ ఏర్పాటు చేశారు, అటు వాహనాలను కూడా నిలిపేసిన పరిస్థితి కాబట్టి. అంతేకాకుండా khammam కి సంబంధించినటువంటి ప్రకాష్ నగర్ బ్రిడ్జి కూడా కొంచెం కుంగడంతో కూడా నిన్న నుంచి పూర్తి స్థాయిలో కూడా రాకపోకలు కూడా నిలిపివేశారు. ఆ బ్రిడ్జికి అడ్డు కూడా కట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఇలాంటి ఎక్కడైతే ఉన్నాయో పూర్తిగా వీక్ అయినటువంటి ఆ కొన్ని బ్రిడ్జిల కాడ కానీ రహదారుల కాడ కానీ పూర్తి స్థాయిలో కూడా బ్యారిగేట్స్ పెట్టయితే వాటి వాహనాలు వాహనాలతో పాటు టూ వీలర్స్ కూడా పూర్తి స్థాయిలో కూడా నిలిపేసిన పరిస్థితి కాబట్టి వరద కనుక రోడ్డుకి ఎక్కుతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనుషులు కూడా అది దాటొద్దని చెప్పేసి కూడా పూర్తిగా హెచ్చరిక హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా పోలీసు సిబ్బందిని కూడా అక్కడ ఉంచినట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే పూర్తిగా ప్రహార అంటే ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు కూడా ఖచ్చితంగా డే అండ్ నైట్ కూడా అక్కడ పోలీసులు ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఆ వరదను దాటే ప్రయత్నం కానివ్వండి, వాగులు దాటే ప్రయత్నం కానీ ఎక్కడ కూడా చేయొద్దని చెప్పేసి అధికారులు చెప్పినట్టు పరిస్థితి కాబట్టి. ఎందుకంటే khammam జిల్లాలో దాదాపుగా వరద ముప్పు ప్రాంతాల్లో వరద తాకిడికి దాదాపుగా ఏడు ప్రాణాలు కూడా ఇక్కడ కోల్పోయిన పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం ముందుగా జాగ్రత్తగానే అప్రమత్తమైన పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. మరికొద్ది సేపట్లోనే కేంద్ర మంత్రి పర్యటన ఉంది. అంతేకాకుండా జిల్లాలో ఉప ముఖ్యమంత్రి భట్టి కూడా పర్యటన చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఆ వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలు మొత్తం కూడా అప్రమత్తం చేస్తూ ఆ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు కాబట్టి పూర్తిగా అక్కడికి వాళ్ళందరూ కూడా పోయే విధంగా వాహనాలు కూడా పెట్టి పూర్తిగా అక్కడ ప్రజలను అయితే తరలించిన పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right Naveen, thank you.